సీజనల్ వ్యాధుల పట్ల ప్రభుత్వం వైద్యులు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ పేర్కొన్నారు.
ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. మందులను కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేలా చూడాలని ఆయన తెలిపారు. నూతనంగా నిర్మించిన ప్రభుత్వ ఆసుపత్రి భవనంలో వైద్య సిబ్బందిని పూర్తిగా నియమించేటట్టు ప్రభుత్వంతో మాట్లాడి సిబ్బందిని నియమిస్తామని ఆయన అన్నారు. ఈయన వెంట Telangana state programme officer Srinivas, DCH Koteshwar, Luxettipet ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్, వైద్యులు సురేష్ మరియు సిబ్బందిలు ఉన్నారు.
Sister case sheet.
Sister, case sheet తీసుకురా.
వాళ్ళే ఇవ్వాలి, వాళ్ళే ఇవ్వాలి.
Case sheet.
ఇప్పుడు మాదే బాగా
సిస్టర్.
ఏమి
చేయాలి కదా. సీజన్లో చేయకపోతే ఎప్పుడు చేస్తారు? రోజు కూర్చుంటారు అక్కడ 1 అవర్ ఎక్కువ పని చేసి నాకు అపాలజీస్ పెట్టండి, అసలు బయటకు రావాలి.
సర్వీస్
అవుట్సోర్సింగ్ అయిపోయింది. ఏమి ఇచ్చారు? మొత్తం చేయించండి డాక్టర్ గారు. You done this paper మీద సైన్ పెట్టున్నారు. మన దగ్గర పెట్టండి, వాళ్ళతో చేయించండి.
Actually seasonal disease గురించి
ముగ్గురు all three departments coordinate చేసుకొని
seasonal disease సంబంధించి రెండు జిల్లాలు.
శానిటేషన్ కానీ లేదన్నా ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే మా డిస్ట్రిక్ట్ లేదు అనే పరిస్థితి
మంత్రి గారు కూడా టీడీపీ హాస్పిటల్ ఎంప్లాయీస్ ఉన్నారు. దాంట్లో టీడీపీ ఎంప్లాయీస్ పనిచేస్తే వాళ్ళు రీడిప్లాయ్ చేసుకోమని చెప్పేసి ఈ హాస్పిటల్స్ చెప్పాను. సో ఈ హాస్పిటల్ కొత్తగా ఇనాగరేషన్ అయింది కాబట్టి దీనికి కావాల్సిన స్టాఫ్ని డీసీహెచ్ఎస్ నా పక్కనే ఉన్నారు. వారికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చానంటే, ఇప్పుడు ఉన్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి మేము ఎక్స్టెన్షన్ ఇచ్చాము. దాంట్లో వెబ్సైట్లో పోస్ట్ అది కూడా కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఇమీడియట్గా ఫిల్అప్ చేయమని చెప్తున్నాను. ఆల్రెడీ నిన్న మొన్న డాక్టర్ కూడా ఇచ్చారు, గైనకాలజిస్ట్ కూడా వచ్చింది, డెలివరీ కూడా చేస్తూ ఉంది నేను వచ్చినప్పుడు.
సో నేను వచ్చిన పరిస్థితి ఏంటంటే, ఇక్కడికి ఈ రోజు రావడానికి రీజన్ ఏంటంటే, మన ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారి డైరెక్షన్స్ తోటి, సెక్రటరీ గారు ఇచ్చినటువంటి మాకు ఇచ్చిన టూర్ ప్రోగ్రాంలో ఏంటంటే, ఈ ఆసిఫాబాద్, నాకు మంచిర్యాల, తర్వాత నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలు ఇవ్వడం జరిగింది. నాకులాగా మా దగ్గర 8 మంది హెచ్ఓడీలు అందరికి కూడాను అంత స్టేట్ అంతా డిస్ట్రిబ్యూట్ చేశారు. సో నేను డైరెక్ట్ హైదరాబాద్ నుంచి లక్షెట్టిపేటకి ఈరోజు ఈ సీజనల్ డిసీజెస్ ఏదైతే ఉందో వాటిలో ఉన్నటువంటి గ్యాప్స్ని ఐడెంటిఫై చేయడం, పేషెంట్ లోడ్ ఎంత ఉంది, ఓపీ ఎంత ఉంది, ఐపీ ఎంత ఉంది, ల్యాబ్ డయాగ్నోస్టిక్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఫార్మసీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, సో సర్వీసెస్ ఎట్లా ఉన్నాయి అనేటువంటిది ఒకసారి ఎగ్జామ్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే మేము వీళ్ళందరికీ కూడా DCHS, DM&HO, తర్వాత జీజీహెచ్ సూపరింటెండెంట్ మంచిర్యాల ముగ్గురిని కూడా కోఆర్డినేట్ చేసుకోమంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏదైనా కేసు బ్యాడ్ అయ్యి ఏదైనా డెంగ్యూ పాజిటివ్ వచ్చినా, మలేరియా పాజిటివ్ వచ్చినా కూడా DM&HOకి వెళ్ళాలి. ఇన్ కేసు ఇక్కడ కాకుండా మళ్ళీ జీజీహెచ్ పంపించాలి కూడా ఆ సూపరింటెండెంట్ నోటీస్లో ఉండాలి. కాబట్టి ముగ్గురిని కోఆర్డినేట్ చేసుకోమని చెప్తున్నాము. అట్లాగే డ్రగ్స్ విషయంలో కూడా ఏదైనా మెడిసిన్స్ లేకపోతే ఆ మెడిసిన్స్ కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ అవైలబుల్ నియరెస్ట్ పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ, ఏరియా హాస్పిటల్ కానీ, జీజీహెచ్లో కానీ ఉంటే ఒకరికి వాళ్ళు కొంచెం కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేయమని చెప్తున్నాము. వీళ్ళకి ఏంటంటే మెడిసిన్స్ కొనడానికి కూడా కొంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నాము. అలాగే ఒకవేళ ఇక్కడ ఏమైనా అక్యూట్ షార్టేజ్ ఉండి ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఏమైనా లేకపోతే ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయడానికి వాటికి కూడా ప్రొవిజన్స్ ఇవ్వడానికి మేము గవర్నమెంట్ నుంచి రెడీగా ఉన్నాం. అది మా అంటే నేను ఈ రోజు రావడానికి రీజన్ ఏంటంటే మెయిన్లీ ఈ సీజనల్ డిసీజెస్ మీద టూర్ అన్నట్టు అది అటు అదంతా కూడా గవర్నమెంట్కి ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. మీకు అంటే కొత్తగా హాస్పిటల్ ఎస్టాబ్లిష్ అయింది కదా, మీ ఇష్యూస్ ఏమైనా ఉంటే చెప్పండి, మేము ఏమైనా రెక్టిఫై చేయాలి అనుకుంటే చేసి పంపిస్తాం.
చేస్తారు, బాగా చేస్తారు.
బాగా చేస్తున్నారు. అంటే బాగా చేస్తున్నప్పుడు మనం ఏంటంటే అప్రిషియేట్ చేయాలి కొంచెం.
చేస్తారు.
అప్రిషియేట్ కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగా పనిచేస్తారు.
యాక్చువల్గా పాత బిల్డింగ్లో చాలా కష్టాలు పడ్డారు వాళ్ళు. పాత బిల్డింగ్లో చాలా ఇబ్బంది పడ్డారు.
అయిపోయింది. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ ఏ విధంగా ఉంటుందండి? ఎక్కడన్నా కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఇంతమంది ఉంటుంది. రియల్గా పేషెంట్లు ఇక్కడ ఉన్నారు మీ ఊరు.
నా పేరు శ్రీనివాస్.
కమిషనర్ టీఈటీ, తెలంగాణ వైద్య విధాన.